ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో naga chaitanya samantha విడిపోవడానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగే కారణం అని ఒక వార్త చక్కర్లు కొడుతుంది. దీంట్లో నిజం ఎంత అంటారు? ఎట్లా చూడొచ్చు దాన్ని?
సరే, అది అది రికార్డింగ్ ఇంకా అఫీషియల్గా రాలేదు కాబట్టి సినిమా వాళ్ళకి ధైర్యం ఉంటే, ఈ ఛాంబర్లకి ధైర్యం ఉంటే, ఈ కౌన్సిల్కు ధైర్యం ఉంటే, అసోసియేషన్కు ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే, ఇలాంటిది మీరు కేటీఆర్ గారితో మీరు ఆ రోజు మీకున్న స్నేహాలు, బ్రో బ్రో అన్న స్నేహాలు, ఇలాంటివి మీకు అన్నీ నిజంగా ట్రాప్ చేశారని మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మీరు ధైర్యంగా బయటకు వచ్చి సైలెంట్గా, మీరు మామూలుగా కాదు మొత్తం టోటల్ ప్రెస్ మీట్ పెట్టి ట్విట్టర్లో పెట్టి మీరు నిజంగా ధైర్యంగా బయటకు రండి, బయటకు రండి. భయపడుతూ బతకొద్దు, భయపడుతూ ఉండొద్దు. ఈ మనం మనం భయపడుతూ భయపడుతూ ఉంటే మనకి ఈ సోషల్ మీడియా మనల్ని ఆడుకుంటుంది. కనుక దయచేసి అలాంటి నిజంగా ఏమైనా జరిగి ఉంటే, అలాంటివి అవి ఉంటే మీకు నిజంగా మీరు బ్రో అని మీ ప్రాణ స్నేహితుడి కంటే ఎక్కువగా ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు చూసుకున్నాం. మీ మీ కేటీఆర్ గారు అవ్వచ్చు, మీ గవర్నమెంట్ అవ్వచ్చు. మీ గవర్నమెంట్ అని ఎందుకు అంటున్నానంటే దాంట్లో చాలామంది పార్ట్నర్స్లో బినామీలు కూడా ఉన్నారు ఈ సినిమా ఫీల్డ్లో, ఈ ఈ టీఆర్ఎస్కి దాంట్లో చాలామంది కోటేశ్వర్లు అయిన వాళ్ళు ఉన్నారు, వంద వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు కూడా ఉన్నాయి, ఈ చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఒక్కటే చెప్తున్నా, ధైర్యంగా బయటకు వచ్చి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి, పోలీసు వాళ్ళకి సపోర్ట్ చేసి, ఇక్కడ మాకు అనుమానం వచ్చింది, ఇక్కడ అనుమానం వచ్చింది, ఇక్కడ అనుమానం వచ్చిందని చెప్పండి. ఆడపిల్లలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే మీకు చేతనైతే మీరు చెప్ప ఒప్పుకోండి, మీకు ఒప్పుకోకపోతే ఆడపిల్లలకి ఎక్కడైనా తేడా సినిమా ఫీల్డ్లో కానీ ఇలాంటివి కానీ అవమానకరంగా ఏమైనా జరిగితే మాత్రం నేను గ్యారంటీ ముందుకు వస్తా, హండ్రెడ్ పర్సెంట్ తాట తీస్తా. ముందే చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను. పిల్ల ఆడపిల్లలకి ఎక్కడైనా ఇలాంటివి కానీ జరిగితే మా సినిమా ఫీల్డ్లో సినిమా ఫీల్డ్లో నిజ జీవితంలో ఆడపిల్లలు వస్తారు, హీరోయిన్లుగా చేస్తారంటే మీరేదో ఊహించుకున్నట్టు కాదు. మీరు ఎలా బయట సాఫ్ట్వేర్ జాబులు ఎలాగుంటాయో, అన్ని జాబులు ఎలాగుంటాయి, ప్రతి జీవితం ఎలాగుంటుందో, మాది కూడా ఒక జాబు కిందే లెక్క. మేము ఉదయం లేస్తే మేకప్ వేసి తెల్లారు నాలుగు గంటలు లేసి రాత్రి ఏడు గంటల దాకా షూటింగ్, ఒక లైటింగ్ దగ్గర ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ షూటింగ్ చేస్తుంటే అది మా కష్టం మీకేం తెలుసు, ఆ బాధ మీకేం తెలుసు. ఆ కష్టపడి మేము మా సక్సెస్ అవుతామా, మళ్ళీ ఫెయిల్ అవుతామా, ఏమవుతామో తెలియని దినదిన గండాల కింద బతుకుతాం. అలాంటిది మమ్మల్ని ఆడుకోవడానికి మేము మీ ఇష్టం వచ్చినట్టు మీరు గేమ్లు ఆడటానికి మా ఆడపిల్లలం కాదు. ఇక్కడ ఆడపిల్లల జోలికి కానీ సినిమా ఫీల్డ్లో ఎవరైనా వస్తే ఈ ఇండస్ట్రీ వాళ్ళకి చేత కాదేమో, నాకు చేతనవుద్ది. నేను ఇండస్ట్రీలో ఉన్నా వాళ్ళ తాట తీసి వాళ్ళ ముందు నేను ఉంటాను. ఎవరైనా ధైర్యంగా ఉంటే ముందుకు రండి, నా కాడికి రండి, చెప్పండి ఇది ప్రాబ్లం ఉందని డైరెక్ట్గా తీసుకెళ్ళి డైరెక్ట్గా నేనే కేసు పెట్టించి డైరెక్ట్గా వాళ్ళతో పాటు నేను అండగా ఉంటానని మాత్రం నేను చెప్పగలుగుతున్నాను.